మిత్రులందరికీ నమస్కారం. Welcome back to our channel Prabhakar food vlogs. ఈరోజు మీ అందరి కోసం రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాను. మనం ఈరోజు ఒక రెండు కేజీల చికెన్ అయితే తెచ్చుకున్నాం. ఆ రెండు కేజీల చికెన్ కూడా బాగా రెండు సార్లు శుభ్రంగా ఈ విధంగా అయితే కడుక్కుందాం. ఒక రెండు సార్లు అయితే కడుక్కుందాం. చూడండి, ఈ విధంగా మనం శుభ్రపరచుకుని అయితే మనం పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో అయితే ఇంచుమించు ఒక నాలుగు లీటర్ల వాటర్ అయితే వేసుకుందాం. ఈ వాటర్లో ఒక రెండు చెంచాలు సాల్ట్ అయితే వేసుకుని ఈ వాటర్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం శుభ్రపరచుకున్న ఈ చికెన్ అంతా కూడా మనం దీంట్లో వేసుకుని ఉడకబెట్టుకుందాం. ఇంచుమించు ఈ ప్రాసెస్ అయితే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల టైం అయితే పడుతుంది. చూడండి, మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసుకుని అప్పుడప్పుడు అలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇరవై ఐదు నిమిషాలు అయితే కావస్తుంది కాబట్టి ఇప్పుడు మనం ముక్క అయితే చెక్ చేసుకున్నాం. ఇప్పుడు ముక్క అయితే ఉడికింది కాబట్టి ఇప్పుడు మనం అన్నీ కూడా ఒక జాలీలో వేసుకుని ఇదన్నీ కూడా మొత్తం వాటర్ అంతా పోయే వరకు అయితే మనం వడగట్టుకుందాం.
ఇప్పుడు ఈ ఉడికిన ఈ చికెన్ ముక్కలన్నీ
ఇప్పుడు ముందుగా మనం కళాయి వేడి పెట్టుకుందాం. ఆ కళాయిలో వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ వేసుకుందాం. అదేవిధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఒక మూడు ఉల్లిపాయలు అయితే మనం దీంట్లో వేసుకుందాం. అంటే నేను పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే మూడు ఉల్లిపాయలు వేసుకున్నాను, చిన్నవైతే ఒక ఐదు ఉల్లిపాయలు వేసుకోండి. ఇదంతా వేసుకుని అయితే బాగా కలుపుకోండి. ఇప్పుడు అదేవిధంగా ఒక పది పచ్చిమిరపకాయలు అయితే దీంట్లో చీల్చుకుని అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడు ఒక నాలుగు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక మూడున్నర స్పూన్లు అయితే వేసుకోవడం జరిగింది. దాదాపు ఒక నూట యాభై గ్రాములు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడుతుంది. ఒక రెండు వందల గ్రాములు అయితే నేను టమాటా పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇదంతా వేసుకుని బాగా కలుపుకోండి. కరివేపాకు వేసుకుందాం. మస్ట్ అండ్ should ఇదైతే మర్చిపోవద్దు, ఎందుకంటే ఈ చికెన్ ఫ్రైకి మెయిన్ ఫ్లేవర్ వచ్చేది ఈ కరివేపాకు వల్లే. ఈ కరివేపాకు వేసుకుని ఎక్కువ వేసుకోవటం వల్ల ఆ రుచి డిఫరెంట్గా చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా వేసుకుని అయితే బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం.
పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మొత్తం అంతా కలిసేలాగైతే ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. ఒక ముప్పై గ్రాములు ధనియాల పౌడర్ వేసుకున్నాను ముందుగా. అదేవిధంగా ఒక పదిహేను గ్రాములు జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. ఇవి రెండు వేసుకుని అయితే బాగా కలుపుకుందాం. ఇప్పుడు గరం మసాలా అయితే వేసుకుంటున్నాను నేను. అంటే నేను దాదాపు ముప్పై గ్రాములు గరం మసాలా అయితే తీసుకోవడం జరిగింది. కేవలం పదిహేను గ్రాములు మాత్రం ఇప్పుడు వేసుకోవడం జరిగింది. మిగతా పదిహేను గ్రాములు అయితే పక్కన పెట్టుకున్నాను, అది తర్వాత వేసుకుందాం లాస్ట్లో. ఇదంతా వేసుకుని అయితే బాగా మొత్తం ముక్కలన్నీ కూడా కలిసేలాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ ఫ్రైకి మెయిన్ ఏంటంటే బాగా మొత్తం అంతా కూడా మసాలా అంతా కూడా పట్టేలాగైతే ముక్కలు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక వంద గ్రాములు కారం అయితే వేసుకుందాం. ఈ వంద గ్రాముల కారం వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగైతే మొత్తం కలుపుకుందాం. ఈ చికెన్ ఫ్రైకి ఎప్పుడూ కూడా ఖచ్చితంగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మెయిన్ ఇది కలుపుకోవటం వల్లే ఫ్లేవర్ బాగుంటుంది. కలుపుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇష్టముడు కలిపేయటం వల్ల ముక్క కూడా నలిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ముక్కను కూడా చాలా స్మూత్గా హ్యాండిల్ చేయవలసి ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మనం కలుపుకుంటూ ఉండాలి. దాదాపు ఒక పది నిమిషాలు అయితే అయింది కాబట్టి మనకి ఫ్రై అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక పదిహేను గ్రాములు వేసుకున్నాం. ఆల్రెడీ పదిహేను గ్రాములు మనం పక్కకు పెట్టుకున్నాం కాబట్టి ఆ మిగిలిన పదిహేను గ్రాములు అయితే ఇప్పుడు మనం దీంట్లో వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. చూడండి, గరం మసాలా వేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఇలా కలుపుకోవటం వల్ల ఈ మసాలా అనేది ప్రతి ముక్కకు కూడా పర్ఫెక్ట్గా పడుతుంది. చూడండి, మీరు ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ప్రతి ముక్కని కూడా పట్టడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకున్నాం. ఈ కొత్తిమీర అంతా వేసుకుని అయితే ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందాం. చూడండి, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనం మీరు అందరూ చూశారు, నేను ఎట్టి పరిస్థితుల్లో ఏ విధమైన టేస్టింగ్ సాల్ట్ కానీ ఫుడ్ కలర్ కానీ అయితే వాడటం మాత్రం జరగలేదు. మీరు చూశారు. ఎందుకంటే టేస్టింగ్ సాల్ట్ వాడటం వల్ల మనకి చాలా రకాల జబ్బులు, అదేవిధంగా ఈ మధ్యన క్యాన్సర్ ఇలాంటివి కూడా రావటం జరుగుతుంది. దయచేసి మీరు కూడా ఏ విధమైన టేస్టింగ్ సాల్ట్లు కానీ ఫుడ్ కలర్ కానీ వాడకండి. ఎందుకంటే అది వాడటం వల్ల కొంచెం టేస్ట్ అంటే బాగుంటుంది తప్ప దానివల్ల చాలా రకాల ప్రమాదాలు అయితే దారితీస్తాయి. దయచేసి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు చేసే సపోర్ట్ను బట్టి ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికైతే అవకాశం ఉంటుంది. దయచేసి.